హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే నేను నా సాటర్డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. పండగ 3 రోజుల్లో అయితే టెంపుల్కి వెళ్ళడానికి అయితే కుదరలేదు. తమ్ముడికైతే ఆఫీస్ ఉంది. నాన్న తీసుకెళ్ళడానికి అయితే నాన్నకు ఫుల్ పొలంలో అయితే పని ఉంది. సో ఇంట్లో వరకే అయితే పూజ చేసేసుకొని తృప్తిపరచుకున్నాము. ఇవాళ సాటర్డే, తమ్ముడికి వీకెండ్. సో తీసుకెళ్తా అని అయితే చెప్పాడు. అది కాక నెక్స్ట్ డే రోజు అయితే మళ్ళీ హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాడు. తీసుకెళ్తా అన్నాడని చెప్పేసి కొంచెం ఎర్లీగానే అయితే లేచాము. లేచేసి ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాము. ఆ రోజు కూడా అయితే అమ్మ పనికి వెళ్ళింది, ఇంటి దగ్గర అయితే లేదు. సో పాపతో కొంచెం మెయింటైన్ చేసుకుంటా పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. గ్యాస్ పైన అయితే వాటర్ సరిపోవట్లేదు ఈ చలికి అని చెప్పేసి కొంచెం వెచ్చగానే తలస్నానం చేయాలి అని కట్టెల పొయ్యి మీద అయితే కొంచెం వేడి నీళ్ళు కాబెట్టేద్దామని చెప్పి కట్టెల పొయ్యి అయితే మంటేస్తున్నాను. మా చిన్నపిల్లలప్పుడైతే చక్కగా కిరోసిన్ అయితే ఉండేది. సో పొయ్యి మంటేసుకోవడానికి చాలా ఈజీ అయితే అయ్యేది. కానీ ఇప్పుడైతే ఎక్కడ దొరకట్లేదు కదా కిరోసిన్. ఇట్లా చిదుగులు పెట్టేసి పేపర్లు పెట్టేసి ఇంట్లో ఉన్న వేస్ట్ కవర్లు అయితే వేసేసి మెల్లగా అయితే పొయ్యి అయితే మంటేసుకుంటున్నాను. ఒక్కొక్క రోజు అయితే చాలా మొరాయిస్తుందండి, మండదు. కాకపోతే ఇవాళ పర్లేదు, టైం అయితే సేవ్ చేసింది, త్వరగా అయితే మండేసింది. వాటర్ కాగేలోపు అయితే పాపకి పులిహార అయితే చేసేసి టిఫిన్ పెట్టేసి బాగా చేపిద్దామని చెప్పేసి పులిహార అయితే చేస్తున్నాను. సమయానికి పల్లీలు కూడా లేవు. సో అవి ఒలిచే ఆలస్యం అయితే మాకు లేదు, త్వరగా వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఇంక పల్లీలు లేకపోయినా నార్మల్గా అయితే నిమ్మకాయ పులిహార అయితే ఇలా అయితే మెల్లగా అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. లాస్ట్లో కొంచెం నెయ్యి అయితే వేసేసి పాపకైతే పెట్టేసుకున్నాను. అదేంటో ఎక్కడికి వెళ్ళాలి అన్నా నా పనంతా హడావుడే అవుతుంది. మోస్ట్లీ ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోవడం వల్ల అనుకుంటా పాపతో టైం అంతా తినేస్తుంది. అరగంట పట్టే పని గంట అయితే అవుతూ ఉంటుంది. ఏ పని అయినా అంతే, ఎక్కడికి ప్రశాంతంగా ఒక అడుగు ముందెళ్దాము అన్న ఆలోచన ఉన్నా కూడా వెళ్ళలేని పరిస్థితి. సో ఇంట్లో పూజ కూడా అయితే కంప్లీట్ చేసేసుకొని పాపను అయితే ఇంకా రెడీ చేసి తీసుకెళ్ళిపోతున్నాను. సో ఒకసారి ఇంట్లో పూజ చేసుకున్నాం కదా, దండం పెట్టుకుందువు రా Lohitha అంటే అయితే వచ్చి అయితే పెట్టుకుంటూ ఉంది. ఇంక ఇవన్నీ అయితే క్యాప్చర్ చేయలేదండి. అక్కడ నాకు తెలిసి ఆంజనేయ స్వామి గుడి అడ్ రోడ్ దగ్గర 12:31 కల్లా అయితే అయ్యగారు ఉండరు. సో ఆ టైం కల్లా మేము వెళ్ళిపోవాలి, పూజలో ఉండాలి అని చెప్పేసి చాలా త్వర త్వరగా అయితే స్టార్ట్ అయిపోయాము. అందుకే మోస్ట్లీ అన్నీ అయితే క్యాప్చర్ చేయలేదు. ఇంక పాపకు పసుపు రాసేసి నేను కూడా అయితే పసుపు రాసేసుకొని ఇంక స్టార్ట్ అయిపోయాము. మోస్ట్లీ అక్కడికైతే 10:15, 11:15 కల్లా, 11:30 కల్లా అయితే వెళ్ళిపోయాము. అప్పుడే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ప్రదక్షిణాలు చేసేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకుందామని చెప్పేసి ఇంకా ఇక్కడికైతే స్తంభం దగ్గరికి వచ్చి ధ్వజస్తంభం దగ్గరికి ఫస్ట్ అయితే పసుపు కుంకుమ వేస్తుంటే Lohitha కూడా వేయాలి అని చెప్పేసి గొడవ చేస్తుంది. కానీ తనకి ఇస్తే అది అందలేదు. సో అలా అలా వేసేసి అయితే సైలెంట్గా ఉంది. నెక్స్ట్ అయితే కొబ్బరికాయ కొట్టేసుకుందామని చెప్పేసి కడ్డీలు కూడా వెలిగిద్దాము అని చూస్తే అక్కడైతే కడ్డీలు వెలిగడానికి అయితే ఏం లేదు. ఇక్కడ పక్కనే మళ్ళీ ఒక చిన్నది గుడికి పక్కనే ఆనుకొని పెద్ద విగ్రహం అయితే ఉంది ఆంజనేయ స్వామిది. సో అక్కడికైతే వెళ్ళేసి ఉన్న కడ్డీలన్నీ అయితే వెలిగించేసాను. ఫస్ట్ Lohitha ఇంట్లో ఖచ్చితంగా కావాలి కావాలి అంటదని చెప్పేసి ఫస్ట్ పాపకే ఇచ్చాను.
దీపం పెడుతుంటే కడ్డీలు
కానీ ఎందుకో తీసుకోలేదు, అంత కొత్త కొత్తగా ఉంది అని చెప్పేసి చూస్తా ఉంది. ఇది Lohithaకి 4th time అనుకుంటా ఇక్కడికి రావడము. మేము యాక్చువల్గా కొండపైన ఉన్న నరసింహస్వామి గుడికి వెళ్దాము అని చెప్పేసి ప్లాన్ అయితే చేసుకున్నాము. మాకు దగ్గరలోనే ఉంది. కాకపోతే పాపకి ఇప్పటి వరకు అయితే మేము పుట్టెంటుకలు అయితే తీపియలేదు. పాపకి పుట్టెంటుకలు తీపియకుండా ఏ కొండ ఎక్కకూడదు అని అయితే పెద్దవాళ్ళు చెప్పారు. సో ఇంకా ప్లాన్ అంతా మార్చేసుకొని ఇక్కడికైతే సాటర్డే రోజు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తే మంచిదే కదా అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. మేము పాపకి పుట్టెంటుకలు అయితే తిరుపతిలో తీపిస్తామండి. ఇది మీలో ఎంతమందికి తెలుసు, పుట్టెంటుకలు తీపియకుండా ఏ కొండ ఎక్కకూడదు అని చెప్పేసి అంటారు కదా. ఇది ఎంతవరకు నమ్మొచ్చో నమ్మకూడదో మీకు ఎవరికైనా తెలిస్తే అయితే కమెంట్ చేయండి. నాకు ఎప్పటి నుంచో ఉంది డౌట్ అయితే ఇది. ఇంకా కొబ్బరికాయ కొడుతుంటే ఇంక Lohithaకు కూడా కావాలి అంటే తనకి ఇస్తే తను కొట్టడానికి ట్రై చేసింది, కానీ పాపం తనకి రాలేదు కొట్టడము. సో నాకే ఇచ్చేసింది. ఇంకొబ్బరికాయ అన్నీ కొట్టేసుకొని లోపలికి వెళ్ళిపోయి దండం పెట్టేసుకుందాము, పూజ అవుతుంది కదా అనేసి అనుకుంటూ ఉంటే పక్కనే అయితే ఒక సోడా బండి ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు తనకి బాగా గుర్తు, వాళ్ళ తాతయ్య కొనిచ్చాడు. సో అక్కడికి వెళ్దాము అని చెప్పి మారం చేస్తా ఉంది. సో అందరికీ పూజ చేసుకునే వాళ్ళకి కూడా డిస్టర్బ్ అవుతుంది కదా, ఏడుస్తా ఉంది అని చెప్పేసి అక్కడికి వెళ్ళి అయితే ఫస్ట్ ఒక సోడా అయితే, అదే సోడా అంటే నిమ్మకాయ సోడా అంటారు కదా, అది సాల్ట్ వేయించి అదైతే ఇప్పించాను. సో అది తాగితే చాలా వటుకైతే కోఆపరేట్ చేసింది, తృప్తిగా ఏడవకుండా అయితే ఉంది. ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు పిల్లలు మనకు కోఆపరేట్ చేస్తే అదొక ఆనందమే వేరు కదా. ఇసుకిస్తా ఉంటే మనకి ఎక్కడికి తీసుకెళ్ళాలి అనిపించదు, అండ్ అక్కడికి వెళ్ళినా మనకు ప్రశాంతత అయితే ఉండదు. నేనైతే ఇంక పాపకు అది ఇస్తే తాగుతూ అలా అలా అయితే ఉంది. ఆల్మోస్ట్ 12:30 అయితే అయింది. పూజ అదంతా అయిపోయా అప్పటికి. ఇంక మెల్లమెల్లగా అయితే ఇక్కడ ఇదైతే నాకు బాగా నచ్చిందండి. అన్ని గుళ్ళల్లో అయితే దీపాలు పూజ అయ్యగారే వెలిగించుకొని లోపలే పూజ చేసుకొని ఇస్తారు కదా, కానీ అక్కడున్న పిల్లలందరితో వెలిగించేసి చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసేసాడు. ఇంకొచ్చే దారిలో జ్యూస్ అయితే ఉంటే జ్యూస్ బండి తీసుకుందామని చెప్పేసి అక్కడ ఆపేసి ఒక 3 అయితే జ్యూస్ తీసుకొని అయితే ఇంటికి రిటర్న్ అయిపోయాము. సాటర్డే రోజు అయితే ఇట్లా మా ప్రశాంతంగా మా డే అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేను. సరే మరి ఉంటానండి, అందరికీ బాయ్ బాయ్.